Welcome to tarot divine messages dear viewers. Right now మీరు ఏం తెలుసుకోవాలి అని చూద్దామండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ రైట్ నౌ ఏం తెలుసుకోవాలి? మీ విషయంలో మిమ్మల్ని ఆపడానికి న్యూ బిగినింగ్, మనీ రొటేషన్ చేసి హ్యాపీ ఎండింగ్ లేకుండా ఎవరు చేయలేరండి. అండ్ ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోతాయి. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేయమని చెప్పి పాస్ట్ పర్సన్ డబ్బులు ఇస్తున్నారంటే వేగంగా, బట్ అయినప్పటికీ కూడా దారి లేదు. ఓవర్ బర్డెన్ చేయలేరు, సాడ్ చేయలేరు అండ్ బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట మీ వాళ్ళని. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. సెలబ్రేషన్ లేకుండా చేయాలని అనుకుంటున్నారు. అసలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఛాన్సే లేదండి. అండ్ మీరు ఒక వెలుగు వెలుగుతారంతే, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో హోమ్కి సంబంధించిన ముగ్గురు 420s వాళ్ళకి అసలు మొదలు లేదు. అండ్ ఇదే కంటిన్యూ చేస్తే వారి జీవితాలే తలకిందులు అయిపోతాయండి. మీకు మాత్రం అన్యాయం చేయలేరు. This is the confirmation. 333 comment చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.